Hi friends, welcome back to our channel. ఈరోజు మనమైతే ఇంట్రెస్టింగ్గా ఒక sweet recipe చేస్తున్నాము. అదేంటో కాదండి, చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడా. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా sweet తిన తినాలనిపించేటప్పుడు ఒకసారి ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ. దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఒక ప్యాన్లో నెయ్యి తీసుకొని అది కరిగిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అందులో మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్, మంచి అరోమా వచ్చిన తర్వాత దాన్ని సైడ్కి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం వన్ కప్ ఎర్ర గోధుమ రవ్వ తీసుకుంటున్నాను, వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. ఈ ఎర్ర గోధుమ రవ్వతో చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అన్నవరం ప్రసాదం లాగా వస్తుంది. అసలు sweet తినాలనిపించినప్పుడు ఇలాంటి చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. దేవుడికి నైవేద్యంగా పెట్టిన సూపర్ టేస్టీగా ఉంటుంది. గోధుమ రవ్వ అనేది మంచి కలర్గా మారాలి. మారిన తర్వాత చూడండి బాగా ఫ్రై అయ్యింది కదా. ఈ టైంలో మనం ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల హాట్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. అది కూడా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని, ఒకేసారి వేస్తే బాగోదు. సో కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి దాన్ని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇది అంతా సిమ్లో చేస్తేనే బాగుంటుంది, మాడిపోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఉంచేయండి. అలా ఉంచిన తర్వాత చూడండి రవ్వ అనేది బాగా ఉడికిపోవాలి, ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోవాలి. ఆ టైంలో హాఫ్ కప్ బెల్లము అలాగే ఒక గ్లాస్ పంచదార వేసుకుంటున్నాను. మీరు sweet తినాలి, ఎక్కువ తినాలనిపించినప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు, ఓన్లీ బెల్లంతోనే చేసుకోవచ్చు, లేదా ఒక పంచదారతోనే కూడా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి మిక్స్ చేస్తున్నాను. ఈ బెల్లము పంచదార అంతా బాగా కరగాలి. కరిగిన తర్వాత చూడండి టేస్ట్ చాలా బాగా వస్తుంది. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు అదంతా బాగా ఉడికిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే యాలకులు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ పాటు ఉంచండి. ఇలా ఉంచిన తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇలాగా ఉడికిన తర్వాత నెయ్యి వేయడం వల్ల మంచి అరోమా వస్తుంది, ఖచ్చితంగా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కానీ చాలా టేస్టీగా వచ్చింది. ఆ నెయ్యి కూడా ఒకసారి బాగా కలపండి. ఇలా బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే ఇది ప్రసాదంలో కూడా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టచ్చు. లేదంటే ఎప్పుడైనా sweet తినాలి అనిపించినప్పుడు ఖచ్చితంగా ఇది ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అండి.